మీకు దేవుడు ఎవరై ఉన్నాడు? ఈ పగటి కాల గమనించండి. దావీదు మాట్లాడుతూ అంటున్నారు, నా దేవుడే నా దుర్గము, నన్ను కాపాడువాడు, నన్ను రక్షించువాడు, ఆపత్కాలమున నాకు తోడై ఉన్నవాడు. Praise the Lord. శత్రు చేతిలో నుండి నన్ను విడిపించేవాడు. ఆయన కోసమే నేను కనిపెట్టుకొని ఉన్నాను. ఆయన కొరకు కనిపెట్టుకుంటే నీ హృదయం ఎలా ఉండాలంట? నిర్భరముగా. నీకు భయం ఉండదు. కారణం, నీ దేవుడు నీకు మహాదుర్గమై ఉన్నాడు. నీ దేవుడు నిన్ను కాపాడే దేవుడై ఉన్నాడు. నీ దేవుడు నిన్ను భద్రపరచే దేవుడై ఉన్నాడు. నీ జీవితంలో నీకు హల్లెలూయా, హల్లెలూయా సహాయపడే దేవుడు, ఉన్నత దుర్గమైన దేవుడు అని నీకుండగా నీకు భయము రాదు. నీ హృదయం ఎలాగుంటారంట? నిర్భరముగా నివసించగలుగుతావు నువ్వు. Praise the Lord. హల్లెలూయా. భయం లేకుండా నువ్వు బ్రతకాలంటే నీకు అన్ని ఆధారమైన వాడు నీ దేవుడై ఉండాలి. Praise the Lord. మనుషులను నువ్వు ఆధారం చేసుకుంటే, లోకములో ఉన్న వారిని, రాజకీయ నాయకులను, ధనవంతులను, లేకపోతే ఇంకెవరినో నీవు ఆధారం చేసుకుంటే, అది ప్రజల బిడ్డలారా, మనం నిర్భరముగా నివసించలేం. Praise the Lord. హల్లెలూయా. మనం నిర్భరముగా నివసించాలంటే నా దేవుడు నాకున్నాడని ధైర్యం, నాకు కోట అయిన దేవుడు, నన్ను భద్రపరచే దేవుడు, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన నాకు సహాయం చేసే దేవుడు, ఆయన ఖచ్చితముగా నా ప్రతి పరిస్థితిలో నాకు తోడై ఉంటాడని ధైర్యం నీకు నాకున్నప్పుడు ఈ రాత్రి పగలు లేకుండా నువ్వు నిర్భరముగా ప్రతి పరిస్థితిలో ఈ లోకములో నీవు జీవించగలుగుతారు దేవుని బిడ్డలారా.